నమస్తే, welcome to three T T V news. బిజినపల్లి మండలంలోని క్రిస్మస్ వేడుకలను డాన్సులతో పాటలతో ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో ఏసయ్య బిడ్డలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కొంతమంది మాట్లాడుతూ ఏసయ్య గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా church pastor reverend B N Samuel అయ్యగారు, సీనియర్ దైవజనులు pastor Samuel Vedanti Babu, Bijinapalli pastor Hussain, Prakasam Istaraiah, B Subhakar, సంఘ సభ్యులు మరియు మన్నా సంఘం యూత్ సభ్యులు క్రిస్మస్ సంబరాల్లో పాల్గొన్నారు.
క్రిస్మస్ కాంతులతో జన్మించిన శ్రీయేసుని నీడలో, జన్మించిన శ్రీయేసుని నీడలో, చినుకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. చినుకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas.
బందీలుగా మన బాల చిన్న ముద్దుల యేసుకు.
నా పేరు బి శుభాకర్. బిజినపల్లి మండల కేంద్రంలోని మన్నా చర్చిలో యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు అందరికీ. మాకు పాస్టర్ గారు రెవరెండ్ బిఎన్ సామెల్ గారు గత యాభై సంవత్సరాలుగా అన్యోన్యంగా బ్రతుకున్నటువంటి ఈ జీవితాలకు వెలుగు నింపి దేవుడున్నాడని నిజం తెలియజేసి ఎంతో బతుకులు మార్చినటువంటి అయ్యగారికి ధన్యవాదాలు. అట్లాగే అతని కుటుంబం మొత్తం దేవుని సేవలోనే కొనియాడబడుతున్నారు. కాబట్టి ఈ ప్రాంతమే కాకుండా మొత్తం గ్రామాల్లో కూడా ఏది తెలియనటువంటి వాళ్ళు దేవుడున్నాడని తెలుసుకొని వచ్చే సంవత్సరం వరకు అందరు కూడా దేవుని నమ్ముకునేటట్లుగా, అందరూ ఆశీర్వాదం పొందేటట్లుగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన బ్రతుకున్నంత వరకు ఈ సేవలో వాడబడాలని, దేవుడు ఇంకా ఆరోగ్యం ఆయనకు సహకరించాలని కోరుకుంటా ఉన్నాం. ఇది బిజినపల్లి మండలంలోని మండల కేంద్రంలోని మన్నా చర్చిలో సంఘస్థునిగా మాట్లాడుతున్నాం. అందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. క్రీస్తు జన్మ అనుకోకుండా ఒక కన్యక గర్భంలో జన్మించి ఈ లోకానికి వచ్చి అనేక శ్రమలు పొంది అనేక రాళ్ళ దెబ్బలతోటి పొడవబడ్డా కూడా ఆయన కోసం ఏడుస్తున్నా కూడా నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి అనేటువంటి ఒక సామరస్యమైనటువంటి నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి దేవుడు ఆయన. దేవుడు అని ఎందుకంటున్నాడు? చనిపోయినా కూడా మూడు రోజులకు తిరిగి లేస్తానని బండను బద్దలు కొట్టుకొని వచ్చి లేచినటువంటి దేవుడు. అటువంటి దేవుడు అందరూ కూడా నమ్ముకోవాలి. నమ్ముకున్న తర్వాతనే మీ జీవితాల్లో వెలుగు వస్తుంది. ఆ వెలుగుతో పాటు కుటుంబాలు బాగుపడతాయి. మద్యానికి, వ్యసనానికి ఇట్లాంటివన్నిటికీ దూరంగా ఉండి మంచిగా బ్రతుకుతారని మేము విన్నపిస్తున్నాం.
ఆశ్చర్యకరం. నీ బతుకునంత మార్చి ప్రజలను ఆశ్చర్యపడేటట్టు చేస్తాడు. నిన్నటి వరకు ఆమె ఏ గుర్తింపు లేదు, ఇప్పుడు ఆమె అంటే ఒక దేవత అంటున్నారు. ఎందుకు? ఆమె అలాంటి మార్పు చెందింది. ఆమె రాత్రి పగలు కన్నీరు విడిచి దేవునికి మొరపెడుతుంది. ఆమె పాపాన్ని అంటకుండా జీవిస్తుంది. ఇంతకుముందు అన్నీ చేసిండొచ్చు. ఒక ఆమె పాపం చేత పట్టబడింది. ఆ పట్టుకున్న నాయకులు రాళ్ళు తీసుకొని చంపాలని, అది ధర్మశాస్త్రం చెప్తుందని ఆమెను పట్టుకొచ్చారు. యేసు ప్రభు ఒక దగ్గర కూర్చున్నాడు.
నలభై రాళ్ళు తీసుకొని తయారుగా చంపడానికి ప్రజలు ఉన్నారు. వచ్చి యేసు ప్రభు ప్రశ్నిస్తున్నారు, అయ్యా నీవు పాపం లేకుండా జన్మించావంట, ఈమె పాపం చేయబట్టింది, పట్టపగలు దొరికిపోయింది, ఈమె రాళ్లతో కొట్టి చంపాలని మోషే ధర్మశాస్త్రం మీరే కదా రాసిచ్చింది, ఏమంటారు అంటే ఆయన, ఒకవేళ ఈమె పాపం చేసినా సరే ఆమెను ఏమి వదిలిపెట్టండి అంటే ఏమైనట్లు? పాపాన్ని బలపరిచినట్లు, ఇక్కడ దొరికిపోతాడు. చంపండి అంటే నరహత్య చేయమంటావా అని పట్టుకుందాం, ఎక్కడ చూసినా దొరికిపోతాడని యేసయ్య దగ్గర తెచ్చి ఈమెను ఏం చేయమంటావంటే, మీలో పాపం లేనివాడు మొదటి రాయి విసిరండి. పాపం లేనివాడు లేడు కనుక పాపం ఉన్నవాడు పాపిని చంపడానికి అధికారం లేదు. దానికి మౌనంగా ఉన్న పాటల రాళ్ళు వదిలిపెట్టేసి ఆమెతో ఒక్క ప్రసంగం చేశాడు. అమ్మా, నిన్నెవరు శిక్ష విధించలేదా? ధర్మశాస్త్ర ప్రకారంగా నిన్ను చంపవలసి ఉంది కదా, నేను శిక్ష విధించాను, నీ కొరకు శిక్ష పొందడానికి వచ్చిన నీవు ఇక మీదట పాపం చేయకు. ఇంతే పెద్ద సందేశం. ఇక మీదట పాపం చేయకు, ఇక మీదట రాళ్ళు రప్పలను మొక్కకు, ఇక మీదట చెడు అనేది నీవు అంటకుండా జీవిస్తే దేవుడు నీలోనికి వస్తాడు, నిన్ను అన్నిటి విషయాల్లో ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటల చేత దీవించుగాక.
రైట్, ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఆయన కార్యం చేయలాగున ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న దాస్ గారు ప్రార్థన చేస్తారు. తమ్మిడి దాస్.
భద్రపరచుకునే భాగ్యం దయచేయమని అడుగుచున్నాను తండ్రి యేసయ్య. ఈ వాక్యాన్ని ప్రభా.